తెలంగాణ ఉద్యమ చరిత్రను మలుపు తిప్పినటువంటి రోజు 2009 నవంబర్ 29. మాలాంటి ఒక యువకులమైనటువంటి మాకు ఆ రోజు రక్తమంతా కూడా సలసల మసిలేటువంటి పరిస్థితి కల్పించినటువంటి రోజు. తెలంగాణ ఉద్యమంలో ఆనాడు 1969లో యువకులు లాఠీలకు, పోలీసు తూటాలకు అనేక మంది బలి అయినటువంటి సందర్భం కేసీఆర్ గారు ఎంతో మంది మేధావులతో మేధో మదనం చేసి, ఎంతో మంది ఉద్యమకారులతో చర్చోపచర్చలు చేసి ఈ తెలంగాణ రాష్ట్రం సాధించబడాలంటే ఏ విధమైనటువంటి కార్యాచరణతోని ముందుకు పోవాలని ఒక గొప్ప ఆలోచనతో ప్రపంచంలోనే ఒక రక్తపు చుక్క కూడా నేలకు రాలకుండా ఈ తెలంగాణను సాధించాలనేటువంటి ఒక గొప్ప అంకుటిత దీక్షతోని తెలంగాణ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారు పార్టీలను, ప్రజలను ఒక్కటి చేయడం కోసం నా ప్రాణాలను సైతం ఇవ్వడానికి నేను సిద్ధమని చెప్పేసి అమర నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి రోజే ఈ యొక్క దీక్ష దివాస్. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఒక తరమంతా కూడా గొప్పగా చర్చించుకుంటా ఉన్నది. ఈ యొక్క కార్యాచరణ దీక్ష దివాస్ నవంబర్ 29, 2009, ఒక 2 దశాబ్దాలు, సుమారు 20 ఏండ్లు. కొంతమంది ఇలా చిన్న పిల్లలకు, ఇంటర్మీడియట్ చదివేటువంటి వాళ్లకు ఈ దీక్షా దివాస్లో జరిగినటువంటి సందర్భాలు కూడా ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి. అది ఎలా ప్రతి ఇంట్లో చర్చ జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రం వట్టిగా ఏర్పడలే.
ఆనాడు ఈ రేవంత్ రెడ్డి, ఈ యొక్క తెలంగాణ ద్రోహిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు ఈ పరిపాలనలో ఈ తెలంగాణను ఏమి చేయాలని చూస్తున్నాడు అనే విషయాన్ని ఇలా ప్రతి ఇంట్లో చర్చ జరగాలనే ఈ యొక్క దీక్షా దివాస్ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో గొప్పగా జరుగుతూ ఉన్నది. ఈ రోజు దీక్షా దివాస్ కు పిలుపు ఇవ్వడం జరిగింది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈ యొక్క కార్యక్రమానికి రండి అని. ఎవరికి కూడా ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులో ఇంకోటి ఎవరికి కూడా ఏర్పాటు చేయలేదు. ఇలా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు. ఇలా ప్రజలకు అన్యాయం జరుగుతుంది, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకునేటువంటి వాళ్ళు. మరి ఇలా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళే కాకుండా మరి ఆనాడు ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎందుకు స్తబ్దతగా ఉన్నారు అనేది ఎలా ఒక్కసారి మనం అందరం కూడా చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఆనాడు ఏ స్వార్థం లేదు, ఏ ఆలోచన లేదు, రాష్ట్రం కావాలి, కేసీఆర్ గారు చేస్తున్నటువంటి పోరాటంలో మనం భాగస్వాములు కావాలని అందరూ కూడా పాల్గొన్నారు. 10 ఏళ్ల పాటు కేసీఆర్ గారి పాలనలో తెలంగాణ రాష్ట్రంలో ఎంత గొప్ప పాలన నడిచిందో కూడా మనమందరం కూడా కల్లారా చూసినాం. పసి పుల్ల నుంచి మొదలుకొంటే పండు ముసలి తల్లి వరకు కూడా ఇలా కేసీఆర్ గారు వారి బాగు కోసం ఆలోచన చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం. మరి మొన్నటి ఎన్నికలలో ఎందుకు ఈ విధమైనటువంటి ఫలితం వచ్చింది? ఒక్కసారి అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం ఈ దీక్షా దివాస్ రోజు మళ్ళీ మనం గుర్తు చేసుకున్నటువంటి సందర్భం. ఈ యొక్క దీక్షా దివాస్లో ఆనాడు మేము కేసీఆర్ గారి దీక్ష పూనుకున్నటువంటి సందర్భంలో టెంట్ వేయడానికి కూడా గోదావరి ఖనిలో అనుమతులు లేవు. మేము రాత్రి ఒక కాడ అశోక్ రావు అనే ఒక మిత్రుడి దగ్గర పడుకొని పొద్దున లేచి 10 గంటలకు పోయి దీక్షలో కూర్చున్నాం. ఆ రోజు మేము కూర్చున్న తర్వాత అనేక మంది ఆ శిబిరానికి వచ్చినటువంటి సందర్భం. అయితే ఆనాడున్నటువంటి ఆ చైతన్యం, ఆ స్ఫూర్తి ఇలా కొరబడతా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ గులాబీ కండువ వేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మన నాయకత్వాన్ని, మన ప్రభుత్వాన్ని, మనం చేసినటువంటి గొప్ప ఉద్యమాన్ని, మనం ఏ విధమైనటువంటి లక్ష్యం కొద్దీ ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం అనేటువంటి విషయాన్ని అందరూ కూడా మళ్ళొకసారి ఉద్యమ స్ఫూర్తితోని ఇలా కదలాల్సినటువంటి సందర్భం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వంలో ఒక కార్యకర్తగా ఈ బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వాడిని నేను. ఒక కార్యకర్తను ఎమ్మెల్యే చేసిండు ఈశ్వరన్న, ఇలా జిల్లా ప్రెసిడెంట్ చేసిండు కేసీఆర్ గారు. అంటే ఒక కార్యకర్తకు పార్టీలో ఎటువంటి గుర్తింపు ఉంటుందో ఇలా నేనే ఉదాహరణ అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. కొంతమందికి కొన్ని రోజుల తర్వాత కొన్ని సందర్భాలలో అవకాశాలు వస్తాయి కావచ్చు, కానీ ఏ అవకాశం కోసం కాదు ఈ తెలంగాణ జెండా పట్టింది. ఈ 4.5 కోట్ల ప్రజల ఆకాంక్ష కోసం కేసీఆర్ గారు కొట్లాడుతున్నారు కాబట్టి వారి నాయకత్వానికి అండగా నిలవాలని ఆ రోజు మరి మనము పోరాటాలలో పాల్గొన్నాం, సకల జనుల సమ్మెలో పాల్గొన్నాం, జైళ్లకు వెళ్ళినాం. మరి ఈ రోజు ఎందుకు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే వారి నాయకత్వాన్ని మళ్ళెందుకు మనం నిలుపుకోవద్దు అనేది అలా మనమందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. కేసీఆర్ గారు ఆనాడు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే మన బతుకులు మారుతాయి అని పోరాటం చేసినప్పుడు వాళ్ళు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబం బాగుపడాలని గొప్ప పరిపాలన చేసినటువంటి ఆ సందర్భాన్ని మనమందరం కూడా గ్రామ గ్రామాన, ఇంటి ఇంటిన ప్రతి ఒక్కరం కూడా ఇలా మళ్ళా చర్చ పెట్టాల్సినటువంటి సందర్భం వచ్చింది. ప్రజలే ఈరోజు ఈ కాంగ్రెస్ పాలనను ఎక్కడికక్కడ కూడా ఎండగడతా ఉన్నారు. మరి మన బీఆర్ఎస్ నాయకులు, ఉద్యమ నాయకులు, ప్రజాప్రతినిధులుగా చేసినటువంటి వాళ్ళు ఎక్కడ ఎండగడుతున్నారో ఒక్కసారి ప్రతిరోజు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం. మీ యొక్క మొబైళ్లలో, మీ స్టేటస్లలో, మీ ఫేస్బుక్లలో మనము కేసీఆర్ గారిని ఎవరో ఏదో మాట అంటే కొప్పులేశ్వరన్ననో, మనోహర్ రెడ్డి గారినో, కోరుకంటి చందర్ గారినో, పుట్ట మధుకర్ గారినో, ఎవరినో ఒక మాట అంటే మనం ఏదో చూసి దాన్ని పక్కకు పోతా ఉంటాం, మళ్ళీ వేరే చూస్తూ ఉంటాం, దాని మీద అప్పటికప్పుడు స్పందించాం. ఇవాళ అది కొరబడ్డది మనలలో. మీరందరూ కూడా తప్పకుండా మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి కార్యాచరణ సోషల్ మీడియాలలో ప్రతి ఒక్క గులాబీ సైనికుడు ఇలా యాక్టివ్గా ఉండాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం. మొన్న రేవంత్ రెడ్డి అంటాడు, బీఆర్ఎస్ కేసీఆర్ మొక్క పీకి పడేస్తాం, పార్టీ ఉండదని మాట్లాడతాడు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు పెట్టినటువంటి మొక్క కాదది. మొక్క ఇలా వృక్షమైంది, ఆ వృక్షం ఇలా ఏర్లైంది. నాలాంటి కార్యకర్తలు ఇలా నాయకులైనరు. ఇలా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, యువకులు ఎంతో మంది ఇలా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మరి మనము ఈ సోషల్ మీడియా ద్వారా ఎందుకు యాక్టివ్గా ఉండొద్దు అనేది ఇలా మీరందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా విమర్శలు చేసే వాళ్ళు విమర్శలు చేస్తారు, వాళ్ళ వృత్తి అది, వాళ్ళ ప్రవృత్తి అది. మనం ఎన్ని గొప్పలు చేసినా, ఎంత గొప్పగా పరిపాలన చేసినా దాన్ని విమర్శించుకుంటూ పోతూనే ఉంటారు. మరి అట్లా విమర్శించినప్పుడు మనము మన నాయకుణ్ణి, మన పార్టీని ఏ విధంగా కాపాడుకుంటున్నాం అనేది ఇలా ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. అదే ఇలా ఈ యొక్క దీక్షా దివాస్లో ప్రతిజ్ఞ పూనాల్సినటువంటి సందర్భం. కేసీఆర్ గారు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డటువంటి ఆ సందర్భంలో ఏ విధంగా అయితే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని పోరాట క్రమాన్ని ఎన్నుకున్నటువంటి సందర్భంలో దేనికైనా తెగించి నిలబడ్డమో, రేపు మళ్ళీ మనం అధికారం వచ్చేంత వరకు, మన నాయకులు మళ్ళీ పరిపాలనకు వచ్చేంత వరకు మళ్ళీ అదే విధమైనటువంటి తెగింపుతోని ముందుకు నడవాల్సినటువంటి సందర్భము అని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఈ యొక్క పురిటిగడ్డగా ఉన్నటువంటి ప్రాంతం ఈ పెద్దపల్లి ప్రాంతం, మంథని, అదేవిధంగా రామగుండం, తెగింపు ధోరణితోని ముందుకు పోయేటువంటి కార్యకర్తలు, నాయకులు ఉన్నటువంటి ప్రాంతం మన పెద్దపల్లి జిల్లా. ఇక్కడ ఈరోజు ఉద్యమ కార్యాచరణ పెద్ద ఎత్తున అతి త్వరలోనే తప్పకుండా తీసుకోబడుతుంది. కేసీఆర్ గారు ఒక సంవత్సరం వాళ్లకు సమయం ఇద్దాం, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం అని ఇప్పటి వరకు పార్టీ ఆలోచన ప్రకారం పార్టీ కార్యక్రమాలని చేసుకుంటూ వచ్చినాం. ఇక నుండి ఏ నియోజకవర్గంకో ఆ నియోజకవర్గం ఎక్కడికి అక్కడ అక్కడ జరిగేటువంటి అన్యాయాన్ని, అక్కడ జరిగేటువంటి దుర్మార్గాన్ని ఖండించడమే కాకుండా ఉద్యమ కార్యాచరణను కూడా తీసుకునేటువంటి విధంగా మేము తప్పకుండా గొప్ప ప్రణాళికతోని ముందుకు వస్తాం. తప్పకుండా రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ 3 నియోజకవర్గాలలో తప్పకుండా మళ్ళీ మన ప్రాతినిధ్యమే వచ్చే విధంగా మన నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్షేత్రంలో గొప్పగా పనిచేయాలని ఈనాడు కేసీఆర్ గారు చేసినటువంటి ఆనాడు ఉద్యమ కార్యాచరణను ప్రతి వీడియోలో ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలలో వచ్చింది. మీ మీ గ్రూపులలో, మీ యొక్క గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పంపండి. నిస్వార్థంగా జరిగినటువంటి ఉద్యమ కార్యాచరణ తెలంగాణ ఉద్యమ కార్యాచరణ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పరిపాలన కూడా నిస్వార్థమైనటువంటి పరిపాలన బీఆర్ఎస్ పాలన. ఇంత గొప్పగా పరిపాలన చేస్తే కాళేశ్వరం మీద వంక పెడతారు, కేసీఆర్ ను అరెస్ట్ చేయడానికి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తూ ఉంటారు. దీన్ని ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కానీ కొంతమందికి ఇంకా ఇట్టి విషయాలను మనము చర్చ పెట్టి వాళ్ళను చైతన్యం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా బీఆర్ఎస్ పార్టీలో అధికారంలో ఉన్నా లేకున్నా మేము కేసీఆర్ గారి సైనికులం, మేము గులాబీ సైనికులమని నాయకత్వాన్ని బలపరుస్తూ తప్పకుండా ఈ యొక్క అధికారం కేసీఆర్ గారికి ముఖ్యమంత్రిని చేసేంత వరకు కూడా మడప తిప్పకుండా నిలబడతామని ఈ యొక్క సంవత్సర కాలంగా పార్టీలు మారకుండా మా నాయకత్వానికి అండగా నిలుస్తున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడి, కార్యకర్తకు, ఉద్యమకారునికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, రేపటి ఉద్యమ ఏ కార్యాచరణ ఇచ్చినా కూడా మీరు పెద్దపల్లి జిల్లా కార్యాలయంలో ప్రతి నెలకు ఒకసారి సమావేశం ఉంటుంది. మీరందరూ కూడా ఈ యొక్క జరుగుతున్నటువంటి విషయాలను, పరిణామాలను తెలుసుకోవడం కోసం ఏ విధంగా ముందుకు పోవాలని వాటిని చర్చించుకోవడం కోసం తప్పకుండా ఆ యొక్క సమావేశాలకు రావాలని విజ్ఞప్తి చేస్తూ, దీక్షా దివాస్లో ఆనాడు పాల్గొని ఈరోజు ఈ యొక్క వేదిక పాలు పంచుకునేటువంటి గొప్ప అవకాశం కల్పించినటువంటి కేసీఆర్ గారికి, ప్రత్యేకంగా ఈశ్వరన్న గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు, పుట్ట మధుకరన్న గారు, రఘువీరన్న గారు, రాములు గారు, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మా, పంట పొలాలు ఇంటింటికి వచ్చే నల్ల నీళ్ళు, అభివృద్ధి కాయని వారు నీళ్ళ సృష్టికర్త కేసీఆర్ సారే సారే చల్ సారే కావాలంటున్నది తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నది తెలంగాణ జిల్లలల్లా. నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మితో.